గౌరవ BRS కార్యకర్తలందరికీ, అలాగే ఎమ్మెల్సీ రమణ గారు, దావా వసంత వైస్ CHAIRMAN, JAGTIAL జిల్లా ప్రెసిడెంట్, అలా ఇక్కడి అభ్యర్థులు, మన సోదర కార్యకర్తలు, టీవీ వాళ్ళు, ప్రెస్ వాళ్ళందరికీ పేరు పేరు నమస్కారం. JAGTIAL పట్టణానికి వచ్చినప్పుడు మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇక్కడ జిల్లా రావడం.
మేము వినయంగా విధేయంగా మీ అందరికీ నమస్కరిస్తూ మా తమ్ముని గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కోరుకంటి రామన్న ఎన్నో సంవత్సరాలుగా రాజకీయాలలో ఉన్నాడు, ఇంటింటికి తిరిగిండు, ఆపదలో ప్రతి కష్ట సుఖాల్లో మీ వెంట ఉన్నాడు. ఎక్కడికెళ్ళో బతుకు తెరువుకు వచ్చి మనల్ని శాసించే వ్యక్తులకు ఓటేయకుండా మన కళ్ళ ముందు మన ఇంటి ముందు ఫోన్ చేయగానే వాళ్ళే మన రామన్నను, అది కూడా మా పట్టణాధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు పూర్తిగా బలపరిచిన మా కోరుకంటి రామన్న గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. అలాగే స్వరూప రమేష్ గారు మన ఆడపడుచులకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని కొత్త అభ్యర్థికి, అది BRS అభ్యర్థులు అయితేనే మనకు న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ మనకు ఎంత మోసం చేసిందో మీ అందరికీ తెలుసు. దయచేసి ఇక్కడ ఉన్న ముగ్గురు అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
గుండె. ఎందుకంటే 2014 నుంచి రమణ ఇంటికి నుంచి పడితే ధరుణ బ్రిడ్జ్ దాకా ఒకటే వాడు ఉండే మనకు అప్పుడు 14లో. అప్పుడు పోటీ చేసి కొద్ది ఓట్ల మెజార్టీతో ఓడిపోయాను. మొన్న 2019లో ఒక దాన్ని ఏమంటారంటే పైసల రాక్షసి, పైసలు అటువంటి రాక్షసి కొన్ని ఓట్లతో ఓడగొట్టారు మనని. ఇప్పుడు కూడా పోటీ చేస్తా అని చెప్పి నామినేషన్ చేసిన రమణన్న గారి కోరిక మేరకు నేను విత్డ్రా అయి వారు కేటీఆర్ అన్న గారితో జిల్లా అధ్యక్షులతో మాట్లాడి నన్ను పట్టణ అధ్యక్షుడు నిన్నాక మొన్ననే ఎన్నుకున్నారు ఏకగ్రీవంగా. వారు కేటీఆర్ గారికి, జిల్లా అధ్యక్షుల గారికి, విద్యాసాగరరావు గారికి, కొప్పులీశ్వర గారికి, రమణన్న గారికి, రేషన్ గారికి, మన వసంత గారికి అందరి తరపున, JAGTIAL పట్టణ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అందరికీ ఒక సూచన చేయాలనుకుంటున్నాను. ఇది ప్రతి ఒక్క ఓటరు వార్డుతో సంబంధం లేకుండా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అక్కలు అన్నలు బాగా చదువుకున్న వాళ్ళు, పైరవి ఉన్నోళ్ళు, వాళ్లకు నాయకత్వంతో పని లేదు.
మనం ఎవరున్నా కానీ వాళ్ళు అధికారులకు ఫోన్ చేసుకుంటారు, పైరవీలు చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళకి చేసుకుంటారు. మీకు ఎల్లి వేళలా 24 గంటలు చిన్న పెద్ద తేడా లేకుండా, చిన్న సమస్యకైనా పెద్ద సమస్యకైనా మీ ఇంటి వద్దకు వచ్చి మీకోసం పనిచేసే మాలాంటి వాళ్ళని ఆదరించగలరని మేము కోరుకుంటున్నాను. తప్పకుండా మీకోసం మేమిచ్చే హామీ ఏంటంటే అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ, ఏ చిన్న పని కానీ పెద్ద పని కానీ, మీకంటూ ఏ ఆపద వచ్చినా కానీ తప్పకుండా మేము నిల్చుంటాం. మీకు చిన్న చిన్న సమస్య కానీ, అది ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, MUNICIPAL ఆఫీస్ కానీ, నీరు సమస్య కానీ, వాటర్ మన మోరి సమస్య కానీ, సీసీ రోడ్ కానీ, మాకు ఎన్నో ఏళ్ల నుండి బ్రిడ్జ్ గురించి చాలా పెద్ద ఇబ్బంది ఉంది. దాని గురించి వాళ్ళు లెటర్ పెట్టి రీల్ లెటర్ పెట్టి అన్న వాళ్ళే తప్ప దాని గురించి అడ్రస్ చేసి సీరియస్గా తీసుకున్న వాళ్ళు లేరు. మాకు శ్మశాన వాటిక దగ్గర అక్కడి వరకు అంటే అటు సైడ్ బ్రిడ్జ్ దాకా కనీసం రోడ్డు సౌలత్ లేదు. ఆ రోడ్డు గురించి ఎప్పటి నుండో కోరుకుంటున్నాం, ఆ రోడ్డు ఫెసిలిటీ చేసిన వాళ్ళు లేరు. ప్రతి సంధికి సీసీ రోడ్డు, డ్రైనేజ్ ఇవి రెండే కోరుకుంటున్నాం. ఆ ఫెసిలిటీ ఇప్పటి వరకు అందింది లేదు. JAGTIAL మొత్తంలో కనీసం తాగునీరు అందని వార్డు అంటే మా గోవిందపల్లి. గోవిందపల్లి నుండి ఇప్పటికీ ఒక్క చీటి కూడా నల్ల నీళ్ళ కోసం జినిగింది లేదు. ఏ ఒక్క ఇంటికి నల్ల నీళ్ళు అందింది లేదు. నేను మీకు హామీ ఇస్తున్నా, నేను ఒకవేళ కౌన్సిలర్ అయినాక ఫస్ట్ ఆర్డర్ లోపు నేను కనుక చేయలేకపోతే మీ సంధిలో కూడా నన్ను రానియకండి. తప్పకుండా మీకు దేనికైనా నేను ఉంటా. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, మీకంటూ నేనున్నా, నాకు మీరు ఉండండి. Thank you.
అభివృద్ధి కార్యక్రమాలు రావడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ బస్ స్టాండ్, బస్ డిపో, అలాగే ఈ బైపాస్ నిజామాబాద్ నుంచి ఇక్కడ వెళ్ళే బైపాస్ రోడ్ కానీ, ఈ బైపాస్ రోడ్డు మన రమణ గారి టైంలో అయింది. వీళ్ళు ఎవరెవరో చెప్పుకుంటారు, నా టైంలో హౌసింగ్ బోర్డు అయింది. నా టైం మీరు రమణ గారి టైంలో MLA గా మంత్రిగా ఉన్నప్పుడు ఎలక్ట్రిసిటీ కానీ, ఇక్కడ ఈ బైపాస్ రోడ్ కానీ, ఇన్ని ఈ టౌన్ అభివృద్ధి కానీ చెయ్యి. అప్పుడు MUNICIPAL CHAIRMAN తెలుగుదేశం అప్పుడు జేసీ గెలిచినప్పుడు కానీ, మొన్న టీఆర్ఎస్ గెలిచినప్పుడు కానీ, ఇప్పుడు మొన్న కూడా 2 సార్లు టీఆర్ఎస్ MLA గా గెలిచిందంటే మేమందరం చేసిన కృషి, మీరందరూ కార్యకర్తలు చేసిన కృషి, మన పార్టీ మీద అభిమానంగా ఉన్న కేసీఆర్ అభిమానంగా గెలిపించారు. ఈసారి కూడా మొన్నటిసారి లాగానే MUNICIPAL ను మనం కైవసం చేసుకోవాలి. వీళ్ళ ఈ అభ్యర్థులందరినీ భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మరి కోరుతున్నాం. ఇప్పుడు నాకు ఇక్కడే ఇల్లుంది, ఇక్కడ సంవత్సరం తెలుసు. రమణ గారి ఇల్లు కూడా ఇక్కడే వస్తుంది. మరి మొన్నటి వరకు దావాసంత గారు కూడా జిల్లా పరిషత్ ఇక్కడే ఉండి, ఏదైనా మీరందరూ మన వాళ్ళు, మనం ఒకటే వార్డు కింద కాబట్టి మీరు బాగా కష్టపడ్డప్పుడుంటే మేము అటుగా ఏదో ఓట్లు వేసి విడిచిపెట్టుకోలేం కాదు. ఏ పనున్నా అర్ధరాత్రి ఎక్కడికి వస్తాం. అలాగే దావా వసంత గారు మరి పూర్తి స్థాయిలో ఇక్కడే ఉండి మన అభ్యర్థులు ఉండి ఏ రాత్రి పిలిచి తప్పనిసరిగా పనిచేస్తారని. మరి ఇంకొక విషయం ఏంటంటే అసలు MUNICIPAL కానీ జిల్లా పరిషత్లు కానీ స్థానిక సంస్థలకు పూర్తి స్థాయిలో సెంట్రల్ గవర్నమెంట్ సగం ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ సగం ఇస్తుంది. మేము పార్టీ అధికారం ఉన్నాం, మేము ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఉన్నాం, మేమే ఇస్తాం, అదంతా తప్పు ముచ్చట. నేను మొన్నటి వరకు కూడా ఫైనాన్స్ కమిటీ CHAIRMAN చేశాను. అందులో రాజ్యాంగం రాసిపెట్టి ఉంది, 8,000 కోట్లు వస్తే 4,000 కోట్లు సెంట్రల్ నుంచి వస్తాయి, ఇక్కడ నుంచి 4,000 కోట్లు వస్తాయి. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు 50 కోట్లు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు 50 కోట్ల రూపాయలు ఇక్కడికి ఇచ్చిండు. అంటే ఈ రకంగా ప్రతి పరిస్థితిలో 25 కోట్లు రాయికల్కి ఇచ్చిండ్రు. ఇలాగా ఇస్తారు కాబట్టి మీరు కౌన్సిలర్ గెలిచిన తర్వాత ఏంటి అని ఒకరందరూ తప్పనిసరిగా ప్రతి వాళ్లకు ఇంటింటికి పనిచేస్తాం, మరి పూర్తి స్థాయిలో అన్ని రకాల అభివృద్ధిలో తోడ్పడతాం, మేము మీ వెంటుంటాం, చిన్న పని హాస్పిటల్, పోలీసు ఏ పనైనా మేము ఉంటామని మీరు గట్టిగా పూర్తిగా స్థాయిలో చెప్పాల్సిందిగా అభ్యర్థులందరికీ మనవేస్తూ మీరందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. తప్పనిసరిగా మీరు కష్టపడితే విజయం మనమే సాధిస్తామని మనవేసుకుంటూ కారు గుర్తు పైన ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ నేను మనవి చేస్తూ జై హింద్, జై telangana.
KCR గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు 6వ వార్డు, 7వ వార్డు, 26వ వార్డు అభ్యర్థుల కోసం మరి ఎలా ఈ చౌరస్తాలో మనం సమావేశం పెట్టుకున్నాం. 6, 7, 26వ వార్డుల నుండి విచ్చేసినటువంటి మా ఆడబిడ్డలకు, మా మహిళా తల్లులకు, మా సోదరులకు, సోదరి మనులకు, పెద్దలకు, చిన్నలకు, మా మీడియా సోదరులకు, మరి ఆ వార్డు సభ్యుల పక్షాన, మా అందరి పక్షాన కూడా మీకు పేరు పేరున హృదయపూర్వక మరి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఇప్పుడు మాట్లాడి ఒక బలాన్ని మాత్రమే, ఒక ధైర్యాన్ని, ఒక భరోసానిచ్చి చెప్పి వెళ్ళిపోతాం. కానీ ఈ అభ్యర్థుల వెంట మరి చివరి వరకు 11వ తారీఖు రోజు పోలింగ్ దాకా వెళ్ళి ఆ కారు గుర్తు మీద మరి ఓట్లు గుద్దే వరకు కూడా ఎంబడి ఉండాల్సినటువంటి మీ అందరు కాబట్టి మీరు బలమైన ఆశీర్వాదం మరి 6వ వార్డు అభ్యర్థి అయినటువంటి మా తమ్ముడు నీలి ప్రతాప్ గారు మరి మీ అందరూ కూడా ఆశీర్వదించాలి. అదేవిధంగా 7వ వార్డు అభ్యర్థి మరి కోరుకంటి రామన్న మరి ఎప్పుడు కూడా నిరంతరం కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటుండు. మరి అన్నని ఈసారి గెలిపించాలి, మన ఇంటి ముందటున్నోని గెలిపించుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. 26వ వార్డు అభ్యర్థి మన చెట్టుపల్లి స్వరూప, అదేవిధంగా రమేష్ అన్న గారు, వీరి యొక్క కుమారుడు ప్రదీప్ కూడా చాలా భక్తి ఎక్కువ. 20 వార్డుల మరి కేసీఆర్ అంటే అభిమానం, కానీ మరొక భక్తితోటి ఒక పార్టీలో ఉన్నా కూడా తప్పకుండా నేను కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తా, నేను ఉంటా అని చెప్పేసి మాకు ధైర్యం ఇచ్చి ఇచ్చేసినటువంటి మన అమ్మ మరి స్వరూప గారిని కూడా భారీ మెజార్టీ తోటి గెలిపించగలరని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటున్నా. నిల్చున్నారు కేసీఆర్ సార్ కారు గుర్తు మీద నిల్చున్నారు. ఇలా కేసీఆర్ గారు బలపరిచినటువంటి అభ్యర్థులు మీ ముందున్నారు. ఇలా telangana సాధించినటువంటి నాయకుడు మన కేసీఆర్, JAGTIAL జిల్లా చేసినటువంటి నాయకుడు మన కేసీఆర్. JAGTIAL జిల్లా లేకపోతే మనం ఎక్కడికి పోయేటోళ్ళం? కరీంనగర్ పోవాలి. బస్సు కారు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, చిన్న పని పెద్ద పని ఉంటుంది. అందరూ కూడా ఇబ్బంది పడి ఏ చిన్న పని కావాలన్నా కరీంనగర్ పోవాల్సిన పరిస్థితి నుండి ఇలా మన కళ్ళ ముందట పరిపాలన తీసుకొచ్చినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు నిల్చోబెట్టినటువంటి అభ్యర్థులు, కలెక్టరేట్ తీసుకొచ్చినటువంటి కేసీఆర్ కారు గుర్తుపై మీరు ఓటు వేస్తారా, లేదంటే అబద్ధాల పేరు మీద మోసం చేసినటువంటి ఈ చేతి గుర్తుకేస్తారా? మరి ఎప్పుడు ఎప్పుడు కూడా నిరంతరం మోసం చేస్తున్నటువంటి ఆ పువ్వు గుర్తుకేస్తారా? మీరు ఆలోచించుకోవాలి. మన ఓటు ఎటువైపు, మన ప్రయాణం ఎటువైపు? 6 గ్యారంటీలతోటి వచ్చిండు telangana రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ అయితే ఎప్పటికీ కూడా చిరకాలం కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలి. ఎందుకంటే నీళ్ల కోసం గోసపడ్డాం, కరెంటు కోసం గోసపడ్డాం. ఇవాళ 24 గంటల కరెంటు ఉంది కాబట్టి ఇవాళ మనం ఇక్కడ నిల్చున్నాం. లేకపోతే ఎప్పుడు పోతుందో కరెంటు, ఎప్పుడు ఉంటుందో తెలియని పరిస్థితి. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అది కూడా పోతుంది తాపుకొకసారి, కరెంటు పూర్తిగా ఉంటలేదు. అంటే ఇలా మనల్ని కంటిగా రెప్పలా కాపాడుకున్నటువంటి నాయకుడు కేసీఆర్. మరి అటువంటి అభ్యర్థులు వీళ్ళు, ఎంత బలమైన నాయకుడు బలపరిచినటువంటి అభ్యర్థులు వీళ్ళు. ఇక రేవంత్ రెడ్డి గురించి చెప్పుకోవాలంటే 6 గ్యారంటీలు అన్నాడు, 420 హామీలు అన్నాడు. ఒక్క హామీ అన్న అమలైందమ్మా? ఒక బస్సు తప్ప ఏది కూడా అమలు కాలేదు. ఆ బస్సు రోజు అవసరం పడుతుందా? ప్రతి ఇంటికి 2 వీలర్ ఉంది, కార్ వీలర్ ఉంది, చిన్నగానో పెద్దగానో. కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత ఆర్థికంగా అందరు బలపడ్డారు. దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి, వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు ఉన్నారు, అందరు కూడా ఆర్థికంగా బలంగా ఉన్నారు. ఇవాళ ఒక బస్సు పెట్టి పంచాయతీ పెట్టిండు తప్ప తులం బంగారం అన్నాడు. ఎవరికన్నా వచ్చిందా తులం బంగారం? ఎవరికి రాలే. అదే కళ్యాణ లక్ష్మి వస్తుంది, 1,00,116 రూపాయలు. ఎవరిస్తున్నారు అది? అందుకు కారు గుర్తు మీద ఓటేయమని చెప్తున్నాం.
2500 ఇస్తా అన్నాడు ప్రతి ఆడబిడ్డకు. మనకు సౌభాగ్య లక్ష్మి అని పేరు పెట్టిండు. నీ సీటు పదిలంగా ఉండాలని చెప్పిండు. సీట్లో కూర్చునేదాకా, ఓట్లు పడేదాకా మరి మాయమాటలు చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వస్తే 2500 ఎవరికన్నా వచ్చినాయా? ఎవరికి రాలే. అందుకోసం కారు గుర్తు మీద మనం BRS అభ్యర్థులు ఉన్నారు అని అంటే that is KCR గారి అభిమానులు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇలా భయపడుతున్నారు మా అభ్యర్థులను చూసి, 6వ వార్డు అభ్యర్థిని చూసి ప్రతాప్ పాప అయితే బాగుండేమో, రామన్నకి ఇవ్వకపోతే ఇంకోళ్ళకి ఇస్తే బాగుంటాడేమో, ఎందుకంటే రామన్న అయితే కొద్దిగా కష్టమవుతుంది. మరి ఇక్కడ స్వరూపకి మీ అందరినీ కూడా వేడుకుంటున్నా, మీ అందరికీ మేమున్నామని ధైర్యం ఇస్తూ మరి సెలవు తీసుకుంటా ఉన్నా. జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. జై telangana.
చాలా విషయాలు దా వసంత గారు రాజేష్ అభ్యర్థి చెప్పడం జరిగింది. నేను చెప్పేటువంటి ప్రధానంగా మీరు వినండి. 94లో మీరు మాకు ఓట్లేస్తే నేను JAGTIALకి వెళ్ళి MLAగా హైదరాబాద్ పోయినా. 96లో మళ్ళీ ఒకసారి ఓటేస్తే JAGTIAL గల్లీ గల్లీ ఢిల్లీ ఎంపీగా పోయినా. ఆ రెండు పదవులు చెప్పాడు ఒకటే మాట చెప్పిన, JAGTIAL ఉండేటువంటి వాళ్ళు కానీ కరీంనగర్ ఉండేటువంటి వాళ్ళు కానీ ఏ అవసరం వచ్చినా కానీ మీ కుటుంబ సభ్యునిగా నా శక్తి మేరకు పనిచేస్తా అని చెప్పని 32 ఏళ్ళుగా పనిచేస్తూనే ఉన్నాము. అంటే ఆ విధంగా ఈ మొదటికెళ్ళి కూడా ఆనాడు తెలుగుదేశమే కానీ నేడు కేసీఆర్ టీఆర్ఎస్ BRS పార్టీ కానీ నమ్ముకున్నటువంటి వాళ్ళు మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇప్పుడే తమ్ముళ్ళు చెప్పినట్టుగా కమిషన్ రాజ్యం ఇక్కడ ఉండదు. కోరుకంటే మీకు తమ్ముడు అందుబాటులో ఉంటాడు, ప్రతాప్ అందుబాటులో ఉంటాడు. అటు దా వసంత గారు, రాజేష్ అన్న, నేను, వెంకటేశ్వరరావు అందరం కూడా మీరు ఎప్పుడు ఏ అవసరం పడ్డా మాకు ఫోన్ కాల్ చేయండి, తప్పకుండా మీ సమస్యల పరిష్కారం పాటుపడతాం. రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఏరియా ఇది. ఒకసారి మీరు గమనించండి, కేసీఆర్ గారు రాకముందు ఇక్కడ ఉండేటువంటి భూముల విలువ ధర ఏ విధంగా ఉండే, కేసీఆర్ గారు ప్రభుత్వ పరిపాలనలో 10 ఏళ్లలో ఎంత ధరలు పెరిగినాయో అర్థం చేసుకోండి. అంటే మీ ఆస్తుల విలువ పెరిగింది. కుటుంబంలో అవసరం ఉన్నా కానీ, కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా కానీ, ఓ శుభకార్యం చేయాలన్నా కానీ, ఓ గుంట అమ్ముకుంటే ధర ఎంత వచ్చిందో మీకు తెలుసు. అది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మీరు గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కొనేటోడు కూడా ఒకడు లేడు. కనుక మన ఆస్తుల ధర పెంచిండు, మన ధైర్యం పెంచిండు, మన కడుపు సెలవు చూసిండు, వాళ్ళు చెప్పి అన్ని కూడా పనులు చేసిండు. రాబోయే కాలంలో కూడా ఈ ముగ్గురిని గెలిపించాలని చెప్పని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ నిండైన మనసుతో మీరు దీవించండి, ఆదరించండి, సోదరులు సోదరిమణిగా భావించి కారు గుర్తు మీద గతంలో ఏ విధంగా అయితే ప్రతి ఓటు కారుకు పడ్డదో అదే విధంగా అదే చేత్తోని కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.